పరమటకార దేశమున్నది పాలుగొండ గలదు, పాలుగొండ గలదు.
పరమటకార దేశమున్నది పావుకున్న కలదు, పావుకున్న కలదు.
అట్టి పాలుగొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి ఔర దేశాయ.
పావుకున్న పరిపాలన చేసే చిన్న గిరెడ్డి దేశాగిరెడ్డి.
అట్ల చిన్నాగిరెడ్డి భార్య గలదు శ్రీలమ కొండమ్మ ఔర తలారి.
ఆహా, చిన్న గిరెడ్డి పరిగలదు శీలమ్మ కొండమ్మ అలారే వాడ.
అట్ల సకల సకల సంతోషముతో నా నానగిరిలోన పాలుగొండలో
సకల సకల సంతోషముతో నా నాన్నగరేలోన పాలన చేసిదురా.
అట్టి పాలుగొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి ఔర తలారి
పాల్గొండ పరిపాలన చేసే చిన్న గిరెడ్డి దేశాగిరెడ్డి.
తలారి. ఏయ్! తగ్గల్ల తగ్గల్ల నైనా, మేము గట్టిగా అరిస్తే నువ్వు చిన్నగా ఊకొట్టాలి.
ఎలా ఏ నేనేం సిక్కింది తినలేదేమే? ఎందుకు తక్కువ కర్రల్లా? నీకుండేది నువ్వు చూపిస్తా, మాకుండేది మేము చూపిస్తాము.
ఏంది
పరాక్రమా
ఏముంది నీకు?
ఏమి లేదేమే.
అసలు నీకు పెన్లాం ఇంట్లో ఉందా?
ఆ పెండ్లా గురించి మాట్లాడద్దు.
ఏమిటికుంది?
మాకు రెండు సార్లు ఉంటారు మా ఇంట్లో.
మాకు ఉన్నారులే సాండ్లు.
ఏడా
ఆధార్ కార్డు ఎత్తుకొని పీ బస్కి వెళ్ళిపోయింది.
పీ కాదు ఆయ్, ఉచిత ఉచితంగా బస్సులు పెట్టారు కదా,
చంద్రబాబు నాయుడు వేసినాడు కదా నా నెత్తిన రాయి.
సౌకర్యమే కదా అది. అది మంచి సౌకర్యం.
ఏదో పట్టుకొని మంచి సౌకర్యం గమని.
అవును మరి
మీ ఊర్లో మాట్లాడుకో పుట్టకోసులు.
కాకపోతే నువ్వు చెప్పేది బాగుంది, మంచి ఉచితం అంటే ఫ్రీ టైప్ కా ఎట్లా మంచిది అదే.
ఏమి జరిగిందని ఇంత కోపడుతున్నావు నువ్వు?
ఆగస్టు పదహైదో తారీఖు మనం జెండా ఎగరేసుకుంటామే, ఎగరేసమే లేదా?
ఎగరేశారు.
ఆ పొద్దు పెట్టినాడా మనకు ఫ్రీ బస్సులు, ఫ్రీగా ఆడవాళ్ళు ఆధార్ కార్డు చూపిస్తే ఎక్కడన్నా బావచ్చు. నేను పదహారో తారీఖు పొద్దున్న
ఎక్కడ పోయిందిరా? ఏడవకుండా చెప్పు.
కడుపే కాలిపోతా ఉంది.
కడుపు పైన ఉంది.
అవునేమో, నా బాబర్దికి అప్పుడప్పుడు చేస్తుందంట.
ఎవడో బామరి తేడా?
దాడు అద్దాలు పెట్టుకొని సేనా
ఓహో, నీ భార్య
వాళ్ళ వాళ్ళ అక్క అప్పుడప్పుడు చేస్తుందంట. నా నాకు చెప్పడం, నేను చెప్తే అప్పుడు బిజీ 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 నా ఫోన్ చేస్తే
కాదురా, నేను చేద్దామని సెల్లు తీసుకుంటే ఎత్తుతుంది. ఏంది అట్లా చూస్తున్నావు? ఏం విచిత్రంగా చూస్తున్నావు?
నా పెళ్ళాం నీకు చేస్తుందా?
ఫోన్ చేసి ఎత్తుతుందిరా.
నీకెత్తుతుందా?
అవును,
నాకెత్తలేదా?
నీకు మగలేదు కాబట్టి ఎత్తదు.
నువ్వు రామే చూపిస్తా.
ఏ పోరా. ఏ అయ్యా అయ్యో అయ్యో వద్దప్పా.
నాగిరెడ్డి.
అవునరా, చిన్నాగిరెడ్డి భార్య గలదు.
అవునులే, మన భార్య.
ఏయ్, నా భార్య, నా భార్య పేరు శీలమ కొండమ్మ దేవందరు.
నీ భార్యే శివుడు కొండమ్మ.
మేము మా ఇంటి పేరు వచ్చి శీలమల్లము.
ఓహో
శీలమ చిన్నాగిరెడ్డి, శీలమ కొండమ్మ మా ఇంటి పేరు.
అట్లా.
మీ ఇంటి పేరు?
మేము మా ఇంటి మాకింకా మాకింకా పెట్టిండ్లా.
లే, నీ పేరు అసలు పేరు చెప్పరా.
అడిగితే తంత.
ఎవరిని ఎవరు తనతావురా?
అసలు పేరు అదే.
ఆహా, లే, నేను నా భార్య
నేను నా పెళ్ళాము.
అట్లా నువ్వు చెప్పుకో. మేము భార్య అంటాం రెడ్డోరు కదా.
మేము పెళ్ళామంటాం మా ఇళ్ళలో. రెండు ఒకటే కదా.
పచ్చిగా పచ్చిగా మాట్లాడతారు మీరు.
నువ్వు ఒట్టిగా మాట్లాడతావా? ఒట్టిగా నీకు చెప్పలే, నీ పేరు నిలబెడతాను నేను.
బాగా నిలబెడతాను నా పేరు.
చూసుకో, తెల్లారేళ్ళకి ఇంకా ఎట్లెట్లు నిలబెడతాను.
అయిపోయి మర్యాద చెప్పు.
మర్యాద కంటే మా ఇంకేమన్నా లూజ్ ఏమే?
లూజ్ కాదా మన గాడిలో పడిపోయిన పని.
ఏయ్
ఆదుకోవాలి చెప్తారు ఎవరు మైకులో.
ఏయ్, నీకు బుద్ధి ఉందా? అయిపో గాడీలో పడిపోయింది, మా కాలు తగిలింది, మళ్ళీ హాస్పిటల్కి వేసింది, ఎవరికి చెప్పొద్దు.
తలారి లే, అదునిగాక పాల్గొండ రాజ్యమందిన నాకున్నటువంటి ధనధాన్య సంపదలు తెలుపుతా ఆలకిచ్చురా.
అవి కూడా ఉన్నాయప్పా.
అవును.
చెప్పండి స్వామి, చెప్పండి.
ఆహా.